నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు
Development to correct the movement. అది ఎలాగా, ఎంత దారుణం అది? It possible? ఆ యాక్టులన్నీ మేము ఇంప్లిమెంట్ చేయకుండా ఆదివాసీలు ఆ మూల సంపద, ఆ మూల వనరులు మూలవసతి చెందకుండా మీరు ఉద్యమాన్ని చేయడం ఏంటండి? వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్న ఈ ఉద్యమకారులు మీరు నరేంద్ర మోడీ గారు చాలా దారుణం సార్. మీరు ఆపరేషన్ సింధూర్ పేరు చెప్పి శత్రు దేశమైన పాకిస్తాన్తో ఏ ట్రంప్ కర్మకాండ జరుపుకుంటానని కోరితే ఆ కర్మకాండ కూడా మీరు జరిపించరా అండి? అక్కడే మీరు తగలబడేస్తారా అండి ఏ కర్మకాండ జరపకుండా? సో హిందూ దేశంలో, హిందూ మతంలో చావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పుట్టుక ఎంత ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం. అలా చావుకు జరపాల్సిన కర్మకాండలు జరపాలి, జరిపితేనే అది హిందూ ధర్మం. అలాంటి హిందూ ధర్మాన్ని కూడా పాటించిన నరేంద్ర మోడీ గారు, మీరే హిందూ రాజ్యం అండి. దుర్మార్గం సార్. అందుకని మీరు ఛత్తీస్గఢ్ నుంచో, జార్ఖండ్ నుంచో, దండకారణ్యం నుంచో ఆరు రోడ్లు టు ఢిల్లీ, ఆరు రోడ్లు టు బాంబే, ఆరు రోడ్లు టు ఆల్ ఓవర్ ఇండియా అని డెవలప్మెంట్ కోసం అదానీ లంబలు చేయకుండా వాళ్ళకి విద్యా వైద్యాలు ఇప్పించండి, వాళ్ళ హక్కులు కాలరాయకుండా ఆదివాసుల హక్కులు కాపాడండి. అన్నింటిని మించి నక్సలైట్స్ని మీరు ఇమ్మీడియట్గా మీరు శాంతి పిలవండి. ఆ తీర్మానంలో ముఖ్యమైన భాగమే ఇవాళ కమిటీ కోరుతుంది. ఈ కమిటీలో భాగంగా ఇమ్మీడియట్ గా భారతదేశ ప్రభుత్వము నక్సలైట్ శాంతి జరపాలని, ఆపరేషన్ కగార్ని ఇమ్మీడియట్ గా ఆపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత గొప్పగా ఈ కమిటీ తీర్మానం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ నా నమస్కారం అండి. Thanks and thanks a lot. ఇది భారత మాత ముద్దు బిడ్డలు, ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు, ఏం ఘోరం చేశారు, మాకు శాంతి చర్చలు కావాలి అని కోరారు వాళ్ళు. ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయరు? ఎందుకు మీరు వాళ్ళ హానర్ చేయరు? ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు? వాళ్ళ ప్రచారం కోసం కాదు, వాళ్ళ ప్రాణభిత్తో కాదు. ఎందుకంటే ఊరిని, వాడిని, అమ్మని, బాబుని, సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తెగించి పణంగా పెట్టి వాళ్ళు పోరాడుతున్న వాళ్ళు, వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళు చర్చలు జరుపుకున్నాడు ఎలా? ఈ బ్యాటిల్లో అనేక మంది అమాయక ఆదివాసులు చనిపోతున్నారు, వాళ్ళు చావకూడదు అని వాళ్ళు అడిగారు సార్. ఏం సార్ ధర్మం ఇది? చర్చలు జరపండి సార్, శాంతి జరపండి సార్.
అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు, మాది హిందూ దేశం అంటారు, హిందూ రాజ్యం అంటారు, రామభక్తులు అంటారు. మేము రామభక్తులమే, మేము హిందువులమే సార్. రామరావణ యుద్ధం జరిగినప్పుడు రావణాసురుడు అలసిపోతే రాముడు ఏమన్నాడు? రావణ, నువ్వు అలసిపోయావు, ఇప్పుడు నేను నీతో యుద్ధం చేయను, నువ్వు వెళ్ళు, విశ్రాంతి తీసుకో, రేపురా యుద్ధం చేద్దామన్నాడు ఆయన. That is Rama. అందుకే మనం దేవుడిగా పూజిస్తున్నాం. అలా రాముడి పేరు చెప్పే మీరు శాంతి జరపండి నక్సలైట్లు అంటుంటే వాళ్ళు మీరు కాల్ చేస్తారండి. ఇక మీరే హిందువులండి, మీరే హిందూ దేశం అండి, మీరేం రామరాజ్యం చెప్పండి. సంబాల కేశవరావు గారు ఆల్ ఇండియా మావోయిస్ట్ పార్టీ నాయకుడైన ఒక దళపతి, యుద్ధంలో భాగంలో ఇలాంటి దశల్లో ఆయన చంపేశారు. మీరు అనేక మంది లక్షలు చంపేశారు. వాళ్ళ యొక్క భౌతికాయాలు ఇవ్వమని వాళ్ళ భార్య పిల్లలు, తల్లులు, మొత్తం సమస్తం ప్రజలు, బంధువులందరూ కూడా ఆ నక్సలైట్స్ ఉద్యమకారులు.
అందువల్ల ఎవరికి కావాలి? సామ్రాజ్యవాద దేశాలకి, ఈ దేశంలోని కార్పొరేట్ శక్తులకి. కార్పొరేషన్ అని ఈ విపరీతమైన అసమానతలు పెరుగుతున్న దేశంలో కేవలము కార్పొరేట్ గొప్ప గుప్పెడు గుప్పెడు మంది కొలచాన్ని పెంచడం ఎందుకు? ఈ మతాలన్నీ కలిసి మనుషులు కాదా? మొదట మనం మనుషులం, తర్వాత అయినా ఓ మతము, కులం, కరుణ ఇవన్నీ ఏమయ్యాయి? మనిషిలో ఉండే ఉదాత్త లక్షణాలు ఏమయ్యాయి? మనిషి ఏమవుతున్నాడు? ఈ ప్రశ్నలు ఏవైతున్నాయో కొన్ని తాత్విక ప్రశ్నలు, కొన్ని చారిత్రక ప్రశ్నలు ఇవాళ మన ముందున్నాయి. మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నది కేంద్ర ప్రభుత్వానికి అయినా రాష్ట్ర ప్రభుత్వాలకైనా, ప్రభుత్వాలకు మనం చెప్తున్నది ఏమిటంటే శాంతి ఎన్నడైనా యుద్ధం కంటే గొప్పది. శాంతి ఎన్నడైనా మనిషి అభివృద్ధికి, నాగరికత అభివృద్ధికి అది అవసరం. యుద్ధంలో ఉన్న వాళ్ళే మావోయిస్ట్ పార్టీ మేము శాంతి చర్చకు సిద్ధము అన్న తర్వాత అంతకంటే రాజ్యానికి కోల్పోతున్నారు. అందువల్ల ఎవరికి కావాలి? సామ్రాజ్యవాద దేశాలకి, ఈ దేశంలోని కార్పొరేట్ శక్తులకి. కార్పొరేషన్ అని ఈ విపరీతమైన అసమానతలు పెరుగుతున్న దేశంలో కేవలము కార్పొరేట్ గొప్ప గుప్పెడు గుప్పెడు మంది కొలచాన్ని పెంచడం ఎందుకు? ఈ మతాలన్నీ కలిసి మనుషులు కాదా? మొదట మనం మనుషులం, తర్వాత అయినా ఓ మతము, కులం, కరుణ ఇవన్నీ ఏమయ్యాయి? మనిషిలో ఉండే ఉదాత్త లక్షణాలు ఏమయ్యాయి? మనిషి ఏమవుతున్నాడు? ఈ ప్రశ్నలు ఏవైతున్నాయో కొన్ని తాత్విక ప్రశ్నలు, కొన్ని చారిత్రక ప్రశ్నలు ఇవాళ మన ముందున్నాయి. మనందరం ఇక్కడికి వచ్చి కూర్చున్నది కేంద్ర ప్రభుత్వానికి అయినా రాష్ట్ర ప్రభుత్వాలకైనా, ప్రభుత్వాలకు మనం చెప్తున్నది ఏమిటంటే శాంతి ఎన్నడైనా యుద్ధం కంటే గొప్పది. శాంతి ఎన్నడైనా మనిషి అభివృద్ధికి, నాగరికత అభివృద్ధికి అది అవసరం. యుద్ధంలో ఉన్న వాళ్ళే మావోయిస్ట్ పార్టీ మేము శాంతి చర్చకు సిద్ధము అన్న తర్వాత అంతకంటే రాజ్యానికి.
వంటి అన్ని పార్టీల ప్రజా సంఘాల కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇప్పటిదాకా కగారుకు వ్యతిరేకంగా కగారును నిలుపుదల చేయాలని, మావోయిస్టులతో చర్చలు జరపాలని అనేక మంది అనేక కోణాల నుంచి సమాజం గురించి కానీ, చర్చల గురించి కానీ, మన ముందున్నటువంటి సమస్య గురించి సవివరంగా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ అమిత్ షా కానీ మోడీ ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరుపుతుందా జరపదా అనేది అది వాళ్ళకు వదిలేయాల్సిందే. నాగేశ్వర్ గారు అన్నట్టుగా చర్చలు ఆదివాసీలతో జరిపినా మావోయిస్టులు జరిపినా సమస్య ఒక్కటే అనేది నాకున్నటువంటి అభిప్రాయం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సంపదను దోసుకుపోవడానికి షెడ్యూల్ ప్రాంతాలలో వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్న కాడ ఆదివాసీలకు అనేక హక్కులు ఉన్నటువంటి పరిస్థితులలో వాటిని అమలు చేయకపోవడం అనేది ప్రధాన సమస్య. ఇవాళ గత ప్రభుత్వాలు గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి కాంగ్రెస్ కానీ జనతా పార్టీ కానీ ఇప్పుడు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క మూల సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. అందుకనే ఈ ఉద్యమాలు, ఈ పోరాటాలు వస్తున్నాయి. ఈ ఉద్యమాలు, పోరాటాలు అవి రూపాలు వేరు కావచ్చు, ఒక్కొక్కరు ఒక పందాను ఒక మార్గాన్ని ఎంచుకోవచ్చు, మార్గాలలో తేడా ఉన్నది కానీ లక్ష్యమంతా ఒకటే అనేది తెలియజేస్తూ ఇవాళ మోడీ ప్రభుత్వం అయినా ఇంకే ప్రభుత్వం వచ్చినా కూడా ఈ దేశంలో సమస్యలు ఉన్నంత వరకు ఈ ఉద్యమాలు, పోరాటాలు ఉంటాయి, ఇవి కొనసాగుతాయి. అందుకనే ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మావోయిస్టులతో చర్చలు జరపాలనేటువంటి ఈ ఉద్యమాన్ని, ఈ మహాధర్నాను ఢిల్లీ కేంద్రంగా కూడా మహాధర్నా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి కాంగ్రెస్ నాయకులు కానీ ముఖ్యంగా మన సిపిఐ నాయకుడు నారాయణ గారు కొద్దిగా చొరవ చూపించి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పక్షాలందరినీ కలుసుకొని అక్కడ ఒక డేటు నిర్ణయించి అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి మరి జనాన్ని పెద్ద ఎత్తున రప్పించే ప్రయత్నం కనుక చేసినట్లయితే మోడీ ప్రభుత్వం మీద అనేక రెట్ల ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. ఒత్తిడి ద్వారాగానే, ఉద్యమాల ద్వారాగానే, ప్రజల్ని చైతన్యపరచడం ద్వారాగానే ఈ యొక్క ప్రభుత్వం దిగి రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి నేను కోరుకుంటున్నా, నమ్ముతున్నా. అట్లాగనే ఇవాళ ఏజెన్సీ జిల్లాలలో ఇప్పటికీ సుమారు ఒక పది పన్నెండు సదస్సులు నిర్వహించడం జరిగింది. వాటిల్లో కూడా ప్రజలకు వివరిస్తున్న సమస్యలు. ఇవాళ ఈ మోడీ ప్రభుత్వం ఇవాళ నక్సలైట్ల పేరు మీద ఆదివాసీలను నరమేధం ఎందుకు కొనసాగిస్తున్నది, ఎందుకు ఇంతమందిని ఊచకోత కోస్తున్నారు, ఎందుకు చంపుతున్నారు అనేటువంటి విషయాలు కూడా మేము దగ్గరికి వెళ్ళి జనాలలో కూడా మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఇప్పటికే రెండు మూడు రకాల కరపత్రాలు కూడా ఇచ్చి ప్రచారం చేస్తున్నాం. అందుకని ఇలాంటి మహాధర్నాను ఇంకా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.
స్పష్టమైన తేడా ఉంది. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఏదైనా నక్సలైట్ల పట్ల, మావోయిస్టుల పట్ల ఒకే రకమైన వైఖరి తారతమ్య తేడాలతో అనుసరిస్తూ వస్తుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మద్దతు ఇస్తారు ఎవరైనా. ప్రజాస్వామ్యంలో అది కూడా వద్దనలేం కదా ప్రతిపక్షాలు అయినా. కానీ భారతీయ జనతా పార్టీ వేరు. సైద్ధాంతికంగా మావోయిస్టులను అంతం చేయడం వాళ్ళ లక్ష్యం. మిలిటరీ రీత్యా కూడా ఈరోజు ఇరవై ఏళ్ళ కింద పరిస్థితులు లేవు. ప్రపంచంలో యుద్ధ టెక్నాలజీ మారిపోయింది. అలాగే ఈరోజు యుద్ధ భూమిలో కూడా వారికి ఆధిక్యత కనబడుతోంది కూడా, ఎందుకంటే మావోయిస్ట్ అగ్రనేతలు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో చర్చలకు రాజ్యం అంగీకరిస్తుందా? మనం ఇలాంటి అనేక మీటింగ్లు పెట్టినా అంగీకరిస్తుందా? అందులో మావోయిస్టులు దెబ్బతింటున్న సమయంలో చర్చల ప్రస్తావన ఇంకా అంగీకరిస్తారా అని అడుగుతున్నారు. దీనికి ప్రశ్న పరిష్కారం ఏంటి అంటే, సమాజం యావత్తును ప్రజల్ని ఈ చర్చలు ఎందుకు జరగాలి అని కన్విన్స్ చేయాలి. మనం ఎన్ని నినాదాలు ఇచ్చినా చర్చలు జరగాలని ప్రభుత్వం.